అందరికీ నమస్కారం. Alert on cyber crimes. మరి cyber crimes మీద అనేక అంశాలలో మరి cyber crimes నేరాలు అనేవి విపరీతంగా పెరిగిపోయినాయి. మామూలుగా నాకు కూడా మామూలుగా ఫేస్బుక్ అలాగే ఇన్స్టాగ్రామ్ సొంతంగా మన పేరు పైన ఉన్న అకౌంట్స్ను క్రియేట్ చేయడము, అలా నా పైన కూడా అంటే నా యూట్యూబ్ ఛానల్ లోగో కానీ ఈ విధంగా ఉపయోగించి మరి ఛానల్ క్రియేట్ చేయడము, ఛానల్ అంటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ క్రియేట్ చేయడము, అలా ఫేస్బుక్ అకౌంట్స్ క్రియేట్ చేయడము, అందులో వాటిని అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత డబ్బులు అడగడము, ఈ విధంగా హలో how are you ఇట్లా వేర్ are you అని మనకు తెలిసిన వాళ్ళకు ఫోన్లు అంటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో రిక్వెస్ట్లు పెట్టడము, పెట్టి మామూలుగా డబ్బులు అడగడము, ఈ విధంగా చాలా అకౌంట్స్ అయితే మరి క్రియేట్ చేయడం జరుగుతుంది. చాలామంది కూడా మన అకౌంట్ హ్యాక్ అయింది, దాదాపు ఎవరు స్పందించకండి, దాదాపు నిజంగా కూడా ఇలాంటి క్రియేట్ చేసి ఖచ్చితంగా రిక్వెస్ట్ పెట్టినప్పుడు ఎవరు కూడా స్పందించొద్దు. Can you transfer three thousand, my account limit today, very urgent, I will return after two hours your amount అని ఈ విధంగా మరి నెంబరు హలో బాబాయ్ అని మామూలుగా మన వాళ్ళు రెస్పాండ్ అవుతుంటారు. ఇట్లా స్కాన్ చేసి వాళ్ళు ఒక స్కానర్ పంపుతారు, ఆ స్కానర్ని ఇట్లా స్కాన్ చేసి మనం కంటిన్యూ అని కొడితే ఈ విధంగా మరి డబ్బులు అనేవి వాళ్ళకు వెళ్ళిపోతాయి. అది ఖచ్చితంగా అంటే ఇలా నా ఛానల్ లోగో, నా ఛానల్ పేరు మామూలుగా ఎట్లయినా యూట్యూబ్లో బయట ఇది కనబడుతుంది కాబట్టి don't worry I will return after two hours, okay sir send me number అని ఇట్లా స్టూడెంట్స్కు అని మా విద్యార్థులకు కానీ నాకు తెలిసిన వాళ్ళకి కానీ మా బంధువులకు కానీ ఈ విధంగా మరి ఈ ఇట్లా చేసి వాళ్ళు పంపడం జరుగుతుంది. కాబట్టి మీరు ఫేస్బుక్లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానీ ఇంకా వేరే సోషల్ మీడియా అకౌంట్స్లలో మరి ఎవరైనా రిక్వెస్ట్ పెట్టి డబ్బులు పంపమని చెప్తే ఎవరు కూడా పంపొద్దు. అలాగే చాలా అంశాలలో కూడా మరి ట్రై ఫస్ట్ టూ థౌజండ్ కొంచెం రెండు వేలను పంపు, సీ the video process, మరి ఎట్లా పంపాలని కూడా చూడు అండ్ do it అని చెప్పేసి వాళ్ళు పూర్తిగా మనల్ని వాళ్ళ ఉచ్చులోకి లాగి ఖచ్చితంగా చిన్నగా జస్ట్ మనం ఎవరైతే ఇప్పుడు నేను మామూలుగా రిక్వెస్ట్ చేస్తున్నట్టు ఆ విధంగా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ చిన్నగా మనల్ని వాళ్ళ డబ్బులు పంపేలాగా వాళ్ళు ప్రోత్సహిస్తుంటారు. ఆ విధంగా వాళ్ళు హలో how are you అని ఈ విధంగా I'm good, where are you now ఇట్లా మంచిగా క్యాజువల్గా మరి వాళ్ళు చాటింగ్ చేస్తూ మనల్ని మన దగ్గర నుంచి డబ్బులు అడుగుతారు. Is four K is enough, I need only four K, don't worry I will return, ఒక నాలుగు వేలు పంపండి అని చెప్పేసి విధంగా మన ఛానల్ పేరు కానీ లేకపోతే మన ప్రొఫైల్ ఫోటో వాడి మనల్ని పూర్తిగా మనం నమ్ముతాం. ఆ విధంగా నమ్మి డబ్బులు పంపిస్తాం. అలాంటి ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా మనం బ్లాక్ చేయాలి, ఆ అకౌంట్ని బ్లాక్ చేయాలి, రిపోర్ట్ కూడా చేయాలి. ఇది బ్లాక్ చేయమని చెప్పేసి ఆ ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే సోషల్ ఫేస్బుక్లో కానీ ఏదైనా సోషల్ మీడియాలో మనం వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టాలి, ఇది దీన్ని ఈ అకౌంట్ని బ్లాక్ చేయండి అని చెప్పేసి. దీన్ని మనం అందరం కూడా మనం ఒక పది మంది అకౌంట్స్ మినిమం మరి ఆ అకౌంట్ను బ్లాక్ చేస్తే వాళ్ళు మామూలుగా ఆ అకౌంట్నే ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి రిమూవ్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే మనకు ఖచ్చితంగా కూడా ఇలాంటి వాటి మీద అవగాహనతోటి ఉండాలి. అలాగే ఇంకెవరైనా ఫోన్లు చేసి లేకపోతే ఇంకేదైనా అంశాలు కూడా మీరు ఫోన్ నెంబర్ చెప్పండి, ఓటీపీ చెప్పండి, మీకు ఇట్లా అయింది, మీకు ఏదైనా పోలీస్ రూపంలో కానీ లేకపోతే ఇంకా ఏదైనా మీరు డిజిటల్ అరెస్ట్లో ఉన్నారని, లేదా డ్రగ్స్ కనుగొనబడింది కాబట్టి మీరు ఇట్లా ఏదైనా చేసినప్పుడు వన్ నైన్ త్రీ జీరో ఈ cyber crime పోలీసులకు మనం సమాచారం ఇవ్వాలి. అలాగే వాట్సాప్లో కానీ ఇంకేదైనా వస్తే మీరు ఏదైనా కానీ చాలా అలర్ట్గా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా కానీ స్విగ్గీ, జొమాటో ఒకటేంది మామూలుగా ఈ సోషల్ మీడియాలో మరి ఈ cyber crime నేరాలు చేసే వాళ్ళకి ప్రతి దాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఏ వీలైతే అది బ్యాంక్ అయితే బ్యాంకు, ఫోను, లేకపోతే ఇంకేదైనా మేము ఈ బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నామని, మీకు ఇది కావాలని అది కావాలని, అక్కడ సిబిఐ, ఈడీ, ఇప్పుడు ఇంకేదేదో రకరకాల అంశాలను కూడా ప్రతిదాన్ని ఉపయోగించి వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం ఎక్కువ శాతం అన్నోన్ కాల్స్ ఎత్తొద్దు, వాటిని వాటికి వాళ్ళకి సమాధానాలు కూడా ఎక్కువ చెప్పొద్దు, బ్లాక్ చేయాలి. ఖచ్చితంగా మనము ఫోన్ నెంబర్ అయినా మనం బ్లాక్ చేయాలి, లేదా అకౌంట్స్ అయినా కానీ మనం రిపోర్ట్ చేసి బ్లాక్ చేస్తే మరి ఇది మన కొంతవరకు ఈ సమస్య పరిష్కారం చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మనం ఎక్కువ స్మార్ట్ ఫోన్ వాడేవాళ్ళు ఏది పడితే అది ఒత్తడము అవన్నీ కూడా మనం చేయొద్దు. ఖచ్చితంగా మనం చాలా అలర్ట్గా అయితే ఉండాలని విజ్ఞప్తి చేస్తూ ఓకే, thank you.